హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో సింపుల్గా టేస్టీగా janthikalu చేసి చూపిస్తానండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. తినడం మొదలు పెడితే మాత్రం ఆపరు, అంత బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి, అంత గుల్లగా మనం స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అదే కలరు, అదే టేస్టు, అంత క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయంటే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక బౌల్ తీసుకొని పిండి అయితే జల్లెడ పడుతున్నానండి. నేను ఒక అర కేజీ పిండి వరకు చేస్తున్నాను. అర కేజీ పిండి అంతే, బయట నుంచి తీసుకొచ్చిన పిండేనండి ఇది, ఇంట్లో పట్టించింది కాదు. అందుకే నేను జల్లెడ పడుతున్నాను. ఈ బియ్య పిండి జల్లెడ పట్టుకున్న తర్వాత దీంట్లోనే మనం శనగపిండి కూడా వేసుకోవాలి. ఒక అర కేజీ బియ్య పిండికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను నేను. ఈ శనగపిండి కూడా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసాను. కారం ఒక త్రీ స్పూన్స్ వేసాను. అలానే దీంట్లోనే వామ్ కూడా ఒక స్పూన్ వామ్ కూడా వేసేసాను. ఒక యాభై గ్రాముల బటర్ కూడా వేసుకోవాలి. దీంతో మనకి టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటాయి అన్నమాట బటర్ వేస్తే. బటర్ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ పిండిలో ఉప్పు కారం అదంతా బటర్ కూడా మంచిగా కలిసిపోయే విధంగా మనం ముందు పిండికి అంతా కూడా పట్టించాలన్నమాట. ఈ బటర్ అనేది పిండికి మంచిగా పట్టుకున్న తర్వాత అంతా కలిసిపోయిన తర్వాత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే చల్ల నీళ్ళతోనే కలుపుతున్నానండి. చల్ల నీళ్ళు బాగుంటుంది చల్ల నీళ్ళతో కూడా. వేడి నీళ్ళు వేస్తే ఏంటంటే జిగురు అనేది వస్తుంది మనకి పిండిలో. చల్ల నీళ్ళతో కలిపితే జిగురు అనేది ఉండదు కానీ బాగుంటాయి. అలాగే పిండి అయితే సాఫ్ట్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. అలానే జంతికల గిద్దకి చక్కగా ఆయిల్ అప్లై చేసుకొని నేనైతే పిండి పెట్టేశాను. ఇప్పుడైతే నేను చక్కగా త్రీ హోల్స్ ఉంటాయి కదా, ఆ రేక్ అయితే పెట్టేశానండి. నార్మల్ రేకే పెట్టాను. ఇది పెట్టుకుని మంచిగా ఇట్లాగ ఒక కవర్ పైన ఇట్లా అన్నీ కూడా వేసేసుకొని చక్కగా పెట్టుకుంటే ఆల్రెడీ ఆయిల్ కూడా హీట్ అవుతుంది కాబట్టి మనం ఆయిల్ హీట్ అవ్వంగానే ఇవి వేసేసుకోవచ్చు. చక్కగా ఒక్కొక్క బ్యాచ్ ఇలా వేసేసుకుంటే సింపుల్గా అయిపోతాయి. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్నగా వేసేసాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము.
ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ఇవి ఎంతసేపు మీరు హీట్ మీద ఉన్నా కానీ ఎక్కువ డార్క్ అవ్వవండి, చాలా బాగా ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి కలర్ డార్క్ అయిపోతాయి కదా, అలా అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మనం అచ్చం స్వీట్ షాప్లో కొనుక్కుంటాం కదా అలాగే ఉంటాయి. కలర్ కానీ టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ సేమ్ అంతా కూడా మనం బయట స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇదైతే లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే ఇలా చెకోడీలాగా చేసేసి వేసేసాను, వేస్ట్ చేయడం ఎందుకు అనేసి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి.